హాయ్ అండి, గుండె నిండా గుడిగంటలు Today episode ఏంటో చూద్దాము. మీ నాన్నని జైలుకి వెళ్ళొచ్చినవాడు అన్నాడు. ఇందాక దొంగతనం చేసిన కుర్రాడికి జైలుకి పంపిస్తే జీవితాంతం వాడిని కూడా జైలు వెళ్ళి వచ్చినవాడే అంటారు. అందుకే ఆపాను. నేను ఆవేశపడతాను, కానీ అంతకన్నా ఎక్కువ ఆలోచిస్తాను. ఇదంతా నా గురించి చెప్పుకోవడం లేదు. గొడవ ఎవరి వల్ల జరిగింది అనేది కాసేపు పక్కన పెడదాం. తప్ప ఒకరు చేస్తే శిక్ష ఇంకొకరు వేయకూడదు. జరిగిన గొడవలో రవి తప్పుందా? వాడు నిన్ను ఎంత ప్రేమించాడు. నీకు నా మీద కోపం ఉంటే అది ఎంతకాలమైనా మనసులో పెట్టుకో. నేను వద్దనడం లేదు. కానీ మా తమ్ముణ్ణి ఎందుకు దూరం చేసుకుంటున్నావు? వాడు మీ ఇంట్లో ఉండకుండా, మా ఇంట్లో కూడా ఉండకుండా వాడు వర్కర్స్ రూమ్లో బొద్దింకలతో ఎలకలతో మధ్యలో ఉంటున్నాడు. బహుశా నీకు తెలిసి ఉండకపోవచ్చు. వాడు నీకు దూరమై, మా కుటుంబానికి దూరమై ఒంటరిగా ఉంటున్నాడు. ఎంత బాధలో ఉండి ఉంటాడో నువ్వే ఆలోచించు. పెళ్ళంటే, కాపురం అంటే, జీవితం అంటే వెయ్యి కష్టాలు ఎదురొస్తాయినా కానీ కష్టాలు వచ్చినప్పుడు భార్యాభర్తలు కలిసి ఉండాలి. మీనాని చూడు, మా మధ్య ఎన్ని గొడవలు జరిగాయి. తను నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయిందా? నువ్వు డబ్బులు చెప్పుకున్నప్పుడు తన పూలు అమ్ముకుని బతకలేదా? అందుకని వెళ్ళిపోయిందా? ఎంత పెద్ద సమస్య వచ్చినా మనకు నచ్చిన వాళ్ళ కోసం మనం నిలబడాలి. నా జీవితంలో మొదటిసారి నేను అంత కుదురుగా మాట్లాడడం, పద్ధతిగా మాట్లాడుతున్నాను. అన్నదమ్ముల్ని ఏడిపిస్తున్నాను, కానీ వాళ్ళు ఏడిస్తేనే చూడలేను. నా సంగతి వదిలే. అప్పుడమ్మా డబ్బుడమ్మా, నీకు మీరే శిక్ష వేసుకోకండి. సరే, డ్రాప్ చేస్తాను. కారు ఎక్కు, క్యాబ్ బుక్ చేస్తున్నాను. సరే, నేను వెళ్తాను. మా అమ్మ నీ గురించి, రవి గురించి దిగులు పెట్టుకుని సరిగ్గా తినడం లేదు. అది కూడా ఆలోచించు. హాయ్ బ్రో, ఇతన్ని చూడడానికి ఎంతమంది వచ్చారు ఏంటి? అవును, ఈ స్వామీజీ చాలా పవర్ఫుల్. ఇతను ఏమైనా చెప్తే అది జరిగి తీరుతుంది. ఇతని వల్ల నాకు జాబ్ యూజ్ ఏంటి? నాకు ఏదైనా జాబ్ ఇప్పిస్తాడా? పోనీ నా జాబ్కి ఏమైనా ఫైనాన్స్ చేస్తాడా? గట్టిగా అరవకు, ఆయన స్టే ఫాలోవర్స్ వింటే ఊరుకుంటారా? స్వామి మీరే వెళ్ళండి. పద పద, పిలుస్తున్నారు. బ్రో కూర్చో, ఆయన నిద్రపోతున్నారు బ్రో, మనం తర్వాత వద్దాం. ఏ ఆవేశపడకు, ఆయన ధ్యానంలో ఉన్నారు. స్వామి, నేను చెప్తాను కదా, ఇతనే బాగా చదువుకున్నాడు, కానీ జాబ్ లేదు. చదువు ఒక్కటే ఉంటే సరిపోదు, సర్టిఫికెట్లు కూడా ఉన్నాయి స్వామి. హే, దైవానుగ్రహం కూడా కావాలి. తమరు ఏదో ఒకటి చేస్తే ఇతనికి జాబ్ వచ్చేలా చేయండి స్వామి. దానికంటే ముందు స్వామీజీ కొన్ని ప్రశ్నలు అడుగుతాను. స్వామీజీని కొన్ని ప్రశ్నలు. స్వామీజీని నువ్వేమడుగుతావు స్వామి?
నేనేం అడుగుతాను? మీ క్వాలిఫికేషన్ ఏంటి? ఇంతకు ముందు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారు? ఇంతకు ముందు మీరు ఎంతమంది సమస్యలను పరిష్కరించారు? వీటి ప్రూఫ్ ఉన్నాయా? చెప్పండి, ఉన్నాయా? ఆవు స్వామి, ఆగు స్వామి, నువ్వు ఒక్కడవే స్వామి ఇంటర్వ్యూ చేస్తున్నావేంటి? క్షమించండి స్వామి, ఇతనికి కొంచెం కంగారు ఎక్కువ కనబడుతుంది. ఇతని కష్టాలకి వేరే ఎవరు కారణం కాదు, ఇతనికి నోరే. ఈ ఈ నీ నోరు ఎక్కడ తెరవాలో కాదు, ఎక్కడ ముయ్యాలో తెలుసుకో. ఇక్కడ నోరు మూసుకుని ఉంటున్నారు స్వామీజీ. మరి నా సమస్యలు ఎలా చెప్పుకోవాలి? నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, నీ గురించి నేనే చెప్తాను. సత్యం చెప్తాను. నువ్వు సరైన జాబ్ దొరక్క కష్టపడుతున్నావు. ఆ విదేశాలకు వెళ్ళే అవకాశం దొరికింది, కానీ దానికి కావాల్సిన డబ్బు దొరకలేదు. అదే కదా నీ సమస్య. ఇవన్నీ నీకు ఎలా తెలుసు? నోరు తెరవద్దు అన్నాను కదా. నీకు నీ మధ్య నమ్మకం ఉందా? కానీ దానికంటే నేను బాగా చదువుకున్నాననే గర్వం ఎక్కువ ఉంది. ముందు నువ్వు అది తగ్గించుకో. మరి ఎప్పుడు ఏం చేయాలి? హోయ్ హోయ్, అడుక్కో తిను. నేను అడుక్కోవాలా? అవును, అదే నీ సమస్యకు పరిష్కారం. నేను చెప్పిన గుడికి వెళ్ళి ఒకరోజు మొత్తం ఉదయం నుంచి రాత్రి వరకు అడుక్కో. అలా వచ్చిన డబ్బుల్ని గుడి హుండీలో వేయి. నీకంతా మంచే జరుగుతుంది. నీ సమస్యకి ఇదే సరైన పరిష్కారం. ఏంటి, అడుక్కోనా? అవును, వేషభాషలు మార్చి పచ్చి మంచి నీళ్లు కూడా ముట్టకుండా ఖాళీ కడుపుతో ఉండాలి. ఇలా చేస్తేనే నువ్వు అందరినీ అడిగే స్థాయికి నుంచి అందరూ నిన్ను అడిగే స్థాయికి ఎదుగుతావు. నాకు ప్రసాదం కూడా అడుక్కునే తినాలా? ఇక్కడ తగ్గ, ఇక్కడ తగ్గు. వెళ్ళండి, వెళ్దాం పదండి, ఇక్కడ తగ్గ వస్తాం స్వామీజీ. ఓ నమశివాయ. ఏంటి బ్రో ఇక్కడికి తీసుకొచ్చావు? నేను చెప్తా కదా, నాతో రా. ఇది నీ వర్కర్ ప్లేస్. ఇక్కడే నువ్వు ఏక్దన్ బికారిగా అవతారం ఎత్తాలి. అంటే నేనే అయ్యయ్యా ధర్మం చేయండి అయ్యా, అయ్యయ్యా ధర్మం చేయండి అయ్యా, నేను వీళ్ళని కూర్చుని అడుక్కోవాలి. లేదండి, అడుక్కోవాలా? స్వామీజీ ఏం చెప్పారు మర్చిపోయావా? ఈ గుడికి ఎక్కువ మంది భక్తులు వస్తారు. నువ్వు ఈ ఈ ఈ ఒక్కరోజు గట్టిగా అడుక్కుంటే 14 లక్షలు దొరికే మార్గం వస్తుంది. నా వల్ల కాదు. మరి ఇంత దారుణంగా దిగజారిపోవాలా? నాకు ఎన్ని డిగ్రీలు ఉన్నాయి? అసలు నా రేంజ్ ఏంటి? పార్కులో పడుకుని నీకు నీ రేంజ్ గుర్తు రాలేదా? అది వేరు, ఇది వేరు బ్రో. దీన్ని నువ్వు పరిహారం మాత్రమే చూడు బ్రో. నమ్మకంతో చేస్తే దీనికి ఫలితం ఉంటుంది. అడుక్కు తినడం పరిహారం లేదు బ్రో. నేను చేసిన తప్పులకు చివరికి నాకు పట్టిన గతి ఉంటుంది. నీకు డబ్బులు కావాలంటే ఏం చేస్తావు? మా అమ్మని అడుగుతాను, లేకపోతే నా వైఫ్ని అడుగుతాను. అది అన్నప్పుడు అడుక్కుంటాను. ప్రతిరోజు ఇంట్లో వాళ్ళని అడుక్కునే తినే బతుకు కన్నా ఇక్కడ ఒక్కసారి అడుక్కున్నావు అనుకో, ఇక జీవితంలో అడుక్కునే గతి పట్టదు. నాకు అడుక్కోవడం మాత్రమే తెలుసు. వాళ్ళలాగా ఎగబడి నీ మీద పడి అడుక్కోవడం నాకు తెలియదు. వాళ్ళ పక్కన కూర్చుంటే ఆటోమేటిక్గా అదే తెలుస్తుంది బ్రో. అయ్యయ్యా ధర్మ అయ్యా ధర్మం చెయ్యండి అయ్యా, అయ్యా ధర్మం చేయండి అయ్యా. ఇంత బతుకు బతికి వీళ్ళతో కూర్చుని అడుక్కోవాలంటే ఏదోలా ఉంది బ్రో. వాళ్ళంతా నీ కొలీగ్స్ అనుకో బ్రో. వీళ్ళు ఎంత తక్కువ అంచనా వేయకు. 100 రూపాయలు 10 రూపాయలు వడ్డీలకి ఇస్తారు. అంత ఎంత డబ్బు వెనకేసినా చచ్చేదాకా వాళ్ళకి ఆ బుద్ధి పోదు. నువ్వు నీ ఫ్యూచర్ కోసం ఒక్కరోజు అడుక్కుంటే చాలు. సరే తప్పదు కదా, ఏదో ఒకటి చేస్తా. ఆగు, ఇలాగే వెళ్తావా? ఏమైంది? కాళ్ళు చేతులు బాగే ఉన్నాయి కదా, నీకేం రోగం? వెళ్ళి పని చేసుకుని బతకమని భక్తులు కొబ్బరి చిప్పలతో కొట్టి పారేస్తారు. మరేం చెయ్యాలి? యూనిఫామ్ వేసుకోవాలి. యూనిఫామా? అడుక్కునే వాళ్ళకి ఒకడిగా ఒక కోడ్ ఉంటుంది. చెత్తరా. ఇదిగో బ్రో, ఏంటిది? ఈ ఎలక చచ్చని వాసన వస్తుంది. మరి మల్లెపూల వాసన వస్తుంది అనుకుంటావా? అడుక్కునేవాడికి బ్రాండెడ్ షర్ట్స్ వేసుకుంటారా? ముందు వెళ్ళి కూర్చుని మంచి కోసం మేము బతిమాలించుకోవాలి. చెప్పింది వెళ్ళి చెయ్యి బ్రో. వెళ్ళి మార్చుకో బ్రో. చాటున కూడా ఎక్కడా లేదు బట్టలు మార్చుకోవడానికి. Star hotel suite room book చేయమంటావా? అడుక్కునేవాడు ముందు సిగ్గు, శరం, చీము, నెత్తురు అన్నీ వదులుకోవాలి. తిట్టినట్టుంది బ్రో. లేడీస్ ఎవరు ఇటు రాకుండా నేను చూసుకుంటాను. అటు వెళ్ళి బట్టలు మార్చుకుని వెళ్ళు బ్రో. అయిపోయిందా? అయ్యా అయ్యా బాబాయ్ ధర్మం చేయరా, ధర్మం చేయరా, ధర్మం చేయరా, చెయ్యి బాబాయ్, అయ్యా బాబాయ్ అన్న అచ్చం బిచ్చగాళ్ళలాగే ఉన్నావు బ్రో. ఆ కళ్ళజోడు తీయి బ్రో, కళ్ళజోడు లేకపోతే నాకు కనబడదు బ్రో. సర్లే కూర్చో. ఏంది బ్రో, ఏంది బ్రో చెబుతున్నాను, కూర్చో కూర్చో. ఎందుకు బ్రో? ఇదేంటి మసి బూడిద? నా లైఫ్లో బూడిద పాలు అయ్యేటట్టుంది బ్రో. ఛీ, ఒకసారి ఈ స్పేస్ చెయ్యి, వద్దు తీ బ్రో, మళ్ళీ పెట్టుకుంటూ కానీ. అబ్బబ్బా చాలే బ్రో, ఇప్పుడు ఏం సెట్ అయ్యింది? ఇప్పుడు సెట్ అయ్యింది బ్రో. ఇదిగో పట్టుకో, శుభం, వెళ్ళు అడుక్కునే పో. దీవించినట్లు లేదు, శాపం పెట్టినట్టుంది. వస్తాను, ఆల్ the best. అయ్యా ధర్మం చేయండి అయ్యా. ఎక్స్క్యూజ్ మీ ప్లీజ్. ఎవర్రా నువ్వు? ఏ ఏరియా నీది? మా ఏరియాలోకి వచ్చావు? ఏరియా ఏంటి? మేమిది తరతరాలుగా అడుక్కునే ఏరియా. వెళ్ళి వెళ్ళు వెళ్ళు. నేను తరతరాలుగా అడుక్కునే ఫ్యామిలీ నుంచి రాలేను. మాది చాలా డీసెంట్ ఫ్యామిలీ. ఒరే వీడు లక్షలు లక్షలు మింగేసి చివరికి ఈ స్థితికి వచ్చినట్టున్నాడు రా. వీళ్ళకి ఎలా అర్థమవుతుందో బాబు బాబు కొత్త చెత్త బిచ్చగాడు. ఇక్కడ కూర్చోవాలంటే మా యూనిఫామ్తో 4 లక్షలు కట్టి మెంబర్షిప్ తీసుకోవాలి. 4 లక్షలా? 4 లక్షలు ఉంటే ఇక్కడెందుకు కూర్చుంటా వస్తాను బ్రో. నేను పర్మనెంట్ జాబ్లా కంటిన్యూ చేయడానికి రాలేదు. ఇదేదో సినిమాలాగా పరిహారం చేసుకోవడానికి వచ్చాను. అయితే మా అమ్మ కూడా హాస్పిటల్లో ఉందా? మీ అమ్మ కూడా హాస్పిటల్లో ఉందా? ఇలా నన్ను చూస్తే హాస్పిటల్ చేరుతుంది. పోనీలే, ఆఖరికి అడుక్కోవడానికి కూడా సిద్ధపడ్డాడంటే ఏదో కష్టమై వచ్చుండొచ్చు. ఒక్కరోజేగా వదిలేసేయ్ బ్రో, ఇక్కడే కూర్చో.
ఇక్కడ thank you bro, thank you. ఇదిగో ఫస్ట్ వీడు బిచ్చలో అడుక్కు నోట్లు పడుతున్నాయి, వీడు చెయ్యి మంచిది, ముందు ఆయన్ని అడుక్కో. Excuse me sir, rupee please sir. అది అడుక్కోవడం నన్ను చూడు. బాబాయ్ బాబాయ్య బాబాయ్య ధర్మం చేయండి బాబాయ్య, ఆకలితో కడుపు మాడిపోతుంది బాబాయ్య, బాబాయ్య రాత్రి తిన్న బిర్యానీ అరగనట్టుంది, మంచి సోడా తాగాలి. ఇలా అడుక్కోవాలి. బాబాయ్య ధర్మం చేయండి బాబాయ్య. అడుక్కునేవాడు దగ్గర అడుక్కునేంత ముష్టి బతుకు అయిపోయింది. ఛీ, అడుక్కోవడం. అమ్మ తల్లి, అమ్మ ధర్మం చెయ్యండి, అమ్మ తల్లి, అమ్మ ధర్మం చెయ్యండి అమ్మ, అయ్యా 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 ధర్మం చెయ్యండి అమ్మ, అమ్మ తల్లి, అయ్యా అయ్యా వెళ్ళండి అయ్యా, అమ్మమ్మ అయ్యో ధర్మం చెయ్యండి అయ్యా, అమ్మ ధర్మం చెయ్యండి, ఆకలేస్తుందమ్మా, పొద్దునుంచి ఏం తినలేదు, ఉండు, ఆర్డర్ చేస్తా, ఆ పిజ్జా బర్గర్ ఓకేనా? నీకు బుర్ర వచ్చే రోజు గుర్తు చేయడం మర్చిపోయాను, ఇవాళ నువ్వు సాయంత్రం వరకు ఏమీ తినకూడదు బ్రో. అమ్మమ్మ అయ్యా ధర్మం చేయండి అయ్యా, అమ్మ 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 ధర్మం చేయండి అయ్యా, అమ్మ తల్లి తల్లి అమ్మ ధర్మం చెయ్యమ్మా, అమ్మ అమ్మ ధర్మం చెయ్యమ్మా. నీకు ఇది తెలిస్తే బాబుకి తెలుస్తుంది, బాబు తెలిస్తే లోకమంతా తెలుస్తుంది. ఏం చెయ్యాలి ఇప్పుడు? ఈ కళ్ళజోడు ఎక్కడ చూస్తున్నట్లుందో. ఏ ఒక్కసారి తల ఎత్తు, నిన్ను తల పైకెత్తు. మీరా? ఎవరు? తల్లి తల్లి మీరు అమ్మ ధర్మం చెయ్యి, ఆపండి. నిజం నిజం మీరే అని నాకు తెలుసు. ఏమైంది మీకు? ఎంత ఉద్యోగం దొరక్కపోతే మాత్రం అడుక్కుని సంపాదించాలా? ముందు లేవండి, అత్తయ్య గారు తెలిస్తే గుండె ఆగిపోతుంది. నీకేమైనా తెలుసు? ఏమైంది? ఎంత ఉద్యోగం దొరక్కపోతే మాత్రం అడుక్కుని సంపాదించాలా? ముందు లేవండి, అత్తయ్య గారు తెలిస్తే గుండె ఆగిపోతుంది. ఆహా, మహావైద్య గారికి తెలిస్తే తీసుకు ఎప్పటికీ ఇక్కడే అడుక్కుని అడుక్కుని బతుకుమంటారు. అమ్మ అమ్మ ఆయనకి తెలిస్తే అమ్మ అమ్మ అయ్యా ధర్మం చెయ్యండి, ఇది అందరూ తెలుసుకోండి. అమ్మ ధర్మం ధర్మం చెయ్యండి అమ్మ, అమ్మ అయ్యా కర్మ కర్మ, ముందు లేవండి. నాకు తెలియదు తల్లి, ధర్మం చెయ్యండి తల్లి. నేను ఎవరు మీకు తెలియదా? మీరెవరో నాకు తెలియదు అనుకుంటున్నారా తల్లి? ఎలాగే లక్షలు మింగినోడా, పార్కుల్లో పడుకునేవాడా, పల్లీలు తినేవాడా? ఏ మర్యాదగా మాట్లాడు. బాలుగాడితో తిడదావంటే ఇప్పుడు నువ్వు చెప్పండి, ఇప్పుడు చెప్పండి, ఎవరు మీరు? మీ తమ్ముడు తిట్టినట్టుడల్లా మీరు ఇలాగే ఉక్రోషంగా చూస్తారు కదా, అదే చిట్కా వాడాను. లేవండి ముందు. అయ్యో చెప్పమన్నారుగా, చెయ్యండి. నేను గుడికి వచ్చాను, మంచిగా మంచి పనిలో పనిలో మా అమ్మ అమ్మలా మారాలి అని మొక్కుతో అమ్మలా కాదు మూర్ఖం మారిపోయింది. ఇందుకు ఏంటి అర్జెంటుగా గుడికి రండి. ముందుకు హోటల్ దొరకడం లేదా? మాటలు దొరకడం లేదా? ఏమైంది? ఎక్కడున్నావు? కాదు, మీరు నన్ను ఎత్తుకుని గుడికి తీసుకొచ్చారు కదా, ఆ గుడికి వచ్చాను.
మళ్ళీ ఎత్తుకోవాలా? అయ్యో, నన్ను ఎత్తుకోవడం కాదు, మనమంతా తలెత్తుకునే విషయం జరుగుతుంది. మనం తలెత్తుకోలేని విషయం జరుగుతుంది. ఏంటది? మీ అన్నయ్య తలదించుకునే పని చేస్తున్నాడు ఇక్కడ. తల ఎత్తడం దించడం పక్కన పెట్టి సరిగ్గా చెప్పు. మనోజ్ గాడు అక్కడ ఏం చేస్తున్నాడు? ముష్టిగా ముష్టి ఎత్తుక్కుంటున్నాడు. ఛీ, ఎంత కోపంగా ఉంటే మాత్రం అంత మాట అంటావేంటి? అయినా వాడు పార్కులో కదా పడుకునేవాడు, గుడి దగ్గర ఏం చేస్తున్నాడు? గుడి ముందు ఏం కూర్చుని ముష్టి ఎత్తుక్కోవడం ఏంటి అంటున్నారండి? మళ్ళీ అదేం మాట? వెటకారానికి హద్దు పద్దు లేదా? వాడికేం కర్మ, డిగ్రీల మీద డిగ్రీలు చేసినాడు కదా. వాటితో పాటు కొత్త డిగ్రీలు కూడా చదువుకుని తల్లో తల్లో ధర్మం చేయండి తల్లో బొచ్చు పట్టుకుని అడుక్కుంటున్నాడు. ఏ నిజం చెప్పు. అయ్యో దేవుడా, నిజమే చెప్తున్నానండి. నాకు చాలా అయోమయంగా ఉంది, బాధగా ఉంది. నువ్వు ఎవరిని చూసి ఎవరిని అనుకుంటున్నావా? లక్షలు మింగినోడే. చిచ్చి చిచ్చి, నీ భాష నీకు వస్తుంది. నన్ను గుర్తుపెట్టుకున్నాడు. మీరు పిలిచినట్టే పిలిచాను. బాలుగాళ్ళ ఏంటి అన్నారు. లేకపోతే అడుక్కుని పోయే. అయ్యయ్యో, అడుక్కోవడం ఏంటి? పూర్తిగా ఆ డబ్బులు పోయి తినేలా ఉన్నాడు. నేను నమ్మలేకపోతున్నాను. చూస్తున్నారు కదా, ఇదేనండి ఇవాళ టుడే గుండె నిండా గుడిగంటల ఎపిసోడ్ టుడే ఇదేనండి. అసలు ఈ మనోజ్ ఈ ముష్టి ఎత్తుక్కునే ప్రోగ్రామ్ని అసలు ఇంట్లో చెప్తారా? ఒకవేళ చెప్తే కనుక వాళ్ళ అమ్మ నాన్న ప్రభావతి వాళ్ళ నాన్న ఏం చేస్తారు? అసలు మీనా బాలు ఏం చెప్తారు? అసలు రోహిణి ఏం చెప్పుద్ది? ఏంటి అసలు 14 లక్షలు ఇస్తారా ఏంటనే విషయం మనం ముందు ముందు ఎపిసోడ్లో మనం చూద్దాము. ఇదేనండి Today episode. మీకు కనుక నచ్చినట్లయితే, నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.